మహేశ్వరాన్ని ఫ్యూచర్ సిటీలో కలపాలని కోరుతూ జేఏసీ నేతలు బైక్ ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్ ఆఫీస్ వరకు నాలుగు వందల బైక్లతో ర్యాలీ నిర్వహించారు. మహేశ్వరం మండలం మొత్తం ముప్పై మూడు గ్రామాలను ఫ్యూచర్ సిటీలో కలపాలని స్థానిక మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశారు. కాగా బైక్ ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో మహేశ్వరం జేఏసీ నాయకులు వాగ్వాదానికి దిగారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ శాంతియుత ర్యాలీని సైతం అడ్డుకోవడం.
ఫ్యూచర్ సిటీ విలీనం చేయకపోతే జరుగుతున్నటువంటి నష్టాలను ప్రభుత్వం దృష్టికి, స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మహేశ్వరం నియోజకవర్గం అభివృద్ధిలో సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనుకబాటు గురవుతుంది. మహేశ్వరంలో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయాలన్నీ ఒక్కొక్కటి కూడా మరి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఫ్యూచర్ సిటీ కొత్త మహానగరం ఈ మహా
మహేశ్వరం మండలంలోని అన్ని గ్రామాలను ఫ్యూచర్ సిటీలకి, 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 మహేశ్వరం జేఏసీ, మహేశ్వరం జేఏసీ, మహేశ్వరం జేఏసీ.